Hi friends, welcome back to our channel Anshin diary book. ఈ వీడియోలో మనం Rakshamma story episode number eight చెప్పుకుంటున్నాం. లాస్ట్ ఎపిసోడ్లో రక్ష ఎలా ఫీల్ అయిందో చెప్పుకున్నాం కదా, రంగా అంత దగ్గరగా ఉండేసరికి. ఇప్పుడు రంగా ఎలా ఫీల్ అవుతాడో చెప్తాను. రంగా ఇన్నర్ ఫీలింగ్. నా జీవితంలో మొదటిసారి ఇలాంటి అనుభూతి, ఈ పరవశం పొందుతున్నాను. ఇంతకుముందు నా హృదయం ఎప్పుడూ ఇంత వేగంగా చలించలేదు. ఏమైంది నాకు? నా లోపల ఏం జరుగుతుంది? ఈ పరవశం ఏంటి? నాకేమీ అర్థం కావట్లేదు. రక్షమ్మ ఒకరిని వదిలేస్తే ఎక్కడ పడిపోతారో అని పడిపోకుండా ఆమె వెనకే నిల్చుని తన చేతుల్ని నేను గట్టిగా పట్టుకున్నా. రక్షమ్మ అటు ఇటు కదులుతూ ఉంటే నాకేమవుతుంది, నా హృదయం ఎందుకు ఇంత వేగంగా కొట్టుకుంటుంది అని ఆలోచిస్తూ రంగాలో వస్తున్న ఆ ఫీలింగ్స్కి ఇంకా రంగా రక్ష చేతుల్ని వదిలేస్తాడు. అలా ఉండిపోతాడు. రక్ష కూడా ఆ తాడు వదిలేసి రంగా వైపు తిరుగుతుంది. ఇద్దరు ఒకరి కళ్ళలో ఒకరు అలా చూసుకుంటూ ఉండిపోతారు. సడన్గా అన్ఎక్స్పెక్టెడ్గా వర్షం స్టార్ట్ అవుతుంది. రక్ష స్మైల్ ఇచ్చి చేతులు రెండు చాపి నెమ్మదిగా రౌండ్గా తిరుగుతూ ఉంటుంది స్మైల్ ఇస్తూ. రంగా రెప్ప వేయకుండా అలా రక్షనే చూస్తూ ఉంటాడు. ఆ చినుకులు రక్ష ఫేస్ మీద పడుతూ ఉంటే రక్ష ఫేస్కి అప్లై చేసిన ఆ మడ్డు ఉంటుంది కదా, సో అది నెమ్మదిగా కరిగిపోతూ ఉంటుంది. రక్ష మొహం మీద అలా స్లోగా ఆ మడ్డు అంతా కరుగుతూ ఉంటే రంగా పెదవులపైన చిరునవ్వు స్టార్ట్ అవుతుంది. రక్షమ్మకి నా హృదయంలో ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది, చాలా స్పెషల్. అది ఏంటో నాకు కూడా అర్థం కావట్లేదు అనుకుంటూ రక్ష స్మైలీ ఫేస్ చూస్తూ తను కూడా స్మైల్ ఇస్తూ ఉంటాడు. వావ్ ఆసమ్ అంటూ తిరుగుతూ సడన్గా జారిపోయి బురదలో పడిపోతుంది. రంగా పడిపోకుండా ఆపుదాం అనుకుంటాడు, కానీ ఈ లోపే అంతా ఫాస్ట్గా జరిగిపోతుంది. రక్షను అలా చూసి రంగా చెయ్యి కూడా ఇవ్వకుండా నవ్వడం మొదలు పెడతాడు. రంగకు కూడా అర్థం కాదు తను ఎందుకు అలా నవ్వాడో. ఇదివరకు ఎప్పుడు కూడా ఎవరికైనా హెల్ప్ చేయడమే కానీ రక్షను చూసి ఎందుకు నవ్వు వచ్చిందా అనుకుని ఫీల్ అవుతాడు. రంగా నవ్వడం చూసి రక్ష కూడా సీరియస్ ఫేస్ పెట్టినట్టు పెట్టి నిన్ను అంటూ లేచి రంగా మీదకి వచ్చేస్తుంది అనమాట, మొత్తం పామేద్దామని. వద్దు రక్షమ్మ అంటూ ఒక రెండు అడుగులు వెనక్కి వేయబోతాడు. ఫాస్ట్గా వేసేసరికి తను కూడా జారిపోయి కింద పడిపోతాడు. రక్ష ఏమో అప్పటికే తన దగ్గరకంటూ వచ్చేస్తుంది. సో ఇద్దరు కలిపి పడిపోతారనమాట మడ్లో. రంగ ఏమో కింద ఉంటాడు, రంగ పైన ఏమో రక్ష పడిపోతుంది. రంగకి వాళ్ళు ఉన్న పొజిషన్ అస్సలు మంచిగా అనిపించదు. ఎవరైనా చూస్తారేమో, ఏమైనా స్ప్రెడ్ చేస్తారో అని భయపడతాడు. రక్షమ్మ లేవండి అంటూ కొంచెం తడబడుతూ అంటాడు. రక్ష ఫుల్ టూతి స్మైల్ ఇస్తుంది అనమాట, పళ్ళన్నీ బయట పెట్టుకుని నవ్వుతూ రంగ మీద అలా కూర్చుంటుంది అదే పొజిషన్లో. అంటూ తల అడ్డంగా ఊపుతుంది నవ్వుతూనే. రంగ ఏమో ఎవరైనా చూస్తారేమో అన్న భయంతో లేవండి రక్షమ్మ అంటూ తను లేవబోతాడు. అప్పుడు రక్ష రంగాన్ని లేవనివ్వకుండా రంగ షోల్డర్ పట్టుకుని వెనక్కి తోసేసి కొంచెం కిందకు జరుగుతుంది. చాలా డేంజరస్లీ లో, చాలా లో అనమాట అక్కడ. I mean అదనమాట. రక్ష బిహేవియర్ చూసి ఇంకా ఫుల్ కళ్ళు రెండు పెద్దవి చేసుకుని అలా షాకింగ్లో ఉండిపోతాడు. నేను చదువుకోకపోయి ఉండొచ్చు, ఇలాంటి విషయాల గురించి అవగాహన లేని తెలివి తక్కువవాడిని అయితే కాదు అనుకుని సీరియస్గా వార్నిస్తున్నట్టు అంటాడు. రక్షమ్మ మీరు మీ హద్దులు దాటుతున్నారు అంటాడు. కానీ అప్పటికే ఇంకా ఫుల్ హార్మోన్స్ లేచేస్తాయి అనమాట తనకి కూడా. ఒక అమ్మాయి వచ్చి అక్కడ కూర్చుంటే ఎవరు మాత్రం కంట్రోల్ చేసుకుంటారు. సో రంగా పొజిషన్ కూడా అదే పాపం. రక్ష అలాగే రంగా కళ్ళలోకి చూస్తూ కొంచెం దగ్గరకు వస్తూ, నువ్వు కూడా నీ హద్దులు దాటొచ్చు కదా రంగా, నేను నిజమే చెప్తున్నా, I love you, I really love you Ranga అంటూ ముందుకొస్తూ కొంచెం కిందకి ఇంకొంచెం కిందకి జరుగుతుంది. అలా ఇంటిమేట్గా టచ్ అయ్యేసరికి రంగాకి ఇంకా కోపం వచ్చేస్తుంది. కంట్రోల్ చేసుకోలేక, I mean ఆ హార్మోన్స్ని తన కోపాన్ని అన్నీ ఒకేసారి కంట్రోల్ చేసుకోవాలంటే కష్టం కదా. సో గట్టిగా అరుస్తాడు, రక్ష అంటూ చాలా సీరియస్గా చూస్తాడనమాట. కళ్ళల్లోంచి నిప్పులు వస్తున్నట్టు ఫుల్ కళ్ళు ఫుల్ రెడ్ అయిపోతాయి. రంగా అంత గట్టిగా కోపంగా అరిచేసరికి తన గురించి తను అలా ఫీల్ అవ్వట్లేదని అర్థమైపోతుంది రక్షకి. సో వెంటనే అక్కడి నుంచి పరిగెట్టుకుంటూ వెళ్ళిపోతుంది లేచి. రంగా రక్ష అని గట్టిగా అరిచినప్పుడు తన కళ్ళలో నీళ్లు వెంటనే తిరిగేస్తాయి అన్నమాట రక్షకి. అవి కూడా చూస్తాడు. రంగా తన వాయిస్కి తన టోన్కి తను కూడా షాక్ అవుతాడనమాట. ఇప్పటి వరకు ఎవరి మీద కూడా అంత గట్టిగా అరవలేదు, ఫస్ట్ టైం అలాగా రక్ష మీద అరుస్తాడు. ఆ తర్వాత నెక్స్ట్ ఫోర్ డేస్ కూడా వాళ్ళిద్దరూ ఒకరినొకరు చూసుకోరు, మాట్లాడుకోరు కూడా. ఆ ఫోర్ డేస్లో రియలైజ్ అవుతాడు రంగా, తను కూడా రక్షని ఇష్టపడుతున్నాడు, ప్రేమిస్తున్నాడు అని. తను రోజు అలవాటైపోయి ఈ ఫోర్ డేస్లో కనిపించక వినిపించక తన్ని ఎంత మిస్ అవుతున్నాడో, తన హార్ట్ I mean తన హృదయం పడే ఆవేదన అన్నిటి వల్ల కొంచెం రియలైజ్ అవుతాడనమాట. ఇన్నాళ్ళల్లో నా హృదయం ఎప్పుడూ చలించలేదు, ఫస్ట్ టైం నా హృదయానికి ఎవరైనా దగ్గరగా వచ్చారంటే అది రక్షమే. రక్షమే నా హృదయాన్ని తాకింది, నా హృదయంలోకి వచ్చింది. తన దగ్గరగా ఉన్నప్పుడు ఆ భావాలేంటో అర్థం చేసుకోలేకపోయా, ఇప్పుడు అర్థమవుతుంది, నేను కూడా రక్షమని ప్రేమిస్తున్నాను అని రంగా అనుకుంటాడు. నెక్స్ట్ రక్ష తన రూమ్లో రక్ష తన తలని పిల్లోలో పెట్టేసుకుని, షట్ నేను ఎందుకు అలా చేశాను, నాకు చాలా ఎంబారసింగ్గా ఉంది, నా బిహేవియర్కి నేనే షేమ్గా ఫీల్ అవుతున్నా, అలాంటిది నా బిహేవియర్కి రంగా ఏమనుకుంటాడు, నన్ను ఒక క్యారెక్టర్లెస్ అనుకుంటాడు, సిగ్గు లేదనుకుంటాడు. ఫోర్ డేస్ నుంచి ఇంట్లోనే ఉన్నా, తనకి నా మొహం చూపించాలంటే చాలా ఎంబారసింగ్గా ఉంది. ఇంట్లో ఉన్నా కానీ తన్ని చాలా మిస్ అవుతున్నా, తనని చూడాలని, తనతోనే మాట్లాడాలని ఉంది. ఓ గాడ్ రక్ష, ఇప్పుడు ఏం చేయాలి? ఈ మొత్తం హోల్ యూనివర్స్లో నువ్వే స్టూపిడ్లా ఉన్నావు. నువ్వు అసలు ఈ ఊరికి ఎందుకు వచ్చావు? నీ బాధను తగ్గించుకుందామని వచ్చావు, మళ్ళీ తిరిగి నువ్వు అదే స్టూపిడ్ లాగా అదే పని చేసావు. ఇప్పుడు నీ పెయిన్ రెట్టింపు అయింది, ఇప్పుడు దీన్ని తగ్గించుకోవడం ఎలా? రక్ష అలాగా మూడీగా తనలో తానే ఆలోచిస్తూ సాడ్గా ఉండడం చూసి వాళ్ళ గ్రాండ్ పేరెంట్స్ ఇద్దరు కూడా చాలా ట్రై చేస్తారు, కానీ తన్ని ఒంటరిగా వదిలేయడమే బెస్ట్ అనేసి కొంచెం ఎక్కువ డిస్టర్బ్ చేయరు. ఆ తర్వాత రక్ష వాళ్ళ గ్రానీ రూమ్లోకి వచ్చి రక్ష పడుకుని ఆలోచిస్తూనే ఉంటుంది అలాగా. రక్షు త్వరగా రెడీ అవ్వు అంటూ ఒకసారి ఇచ్చి, త్వరగా రెడీ అవ్వమ్మా, గుడికి వెళ్దాము, ఈరోజు గుడికి వెళ్తే చాలా మంచిది, పూజ చేయించుకుందాం రా లే అంటూ లేపుతుంది. ప్లీజ్ గ్రాని నన్ను వదిలే, నేను రాలేను అంటూ ఉంటుంది చిన్నపిల్లలాగా. నాలుగు రోజుల నుంచి నువ్వు అస్సలు బాగాలేదు రక్షు, ఇలానే ఉంటావా, గుడికి వెళ్తే కొంచెం చేంజ్ వస్తుంది రా అంటూ ఉంటుంది. నేను గుడికి వెళ్తే నార్మల్ అవ్వలేను, రంగా దగ్గరికి వెళ్తేనే నార్మల్ అవ్వగలను అని మనసులో అనుకుంటుంది. సరే గ్రానీ అంటూ వాష్రూమ్కి వెళ్తుంది రెడీ అవుదామని. వచ్చి సారీ కట్టుకుని రెడీ అవుతుంది. వాళ్ళతో పాటు వాళ్ళ తాతయ్య కూడా వస్తారు గుడికి. ఇప్పటికే ఈవినింగ్ అయిపోతుంది. గుళ్ళో ఏదో పూజ అనమాట. సో సెలబ్రేషన్స్ కూడా ఉన్నాయి. మొత్తం లైటింగ్స్ అవి పెట్టి ఉంటాయి. అందరూ టెంపుల్లో అందరూ వాళ్ళని చూసి పలకరిస్తారు. దేవుడి దగ్గరకు అంటూ వెళ్ళి దండం పెట్టుకోవడానికి అప్పటి వరకు క్యూలో ఉన్న వాళ్ళందరూ కూడా కొంచెం పక్కకు జరుగుతారు, వాళ్ళని వెళ్ళమని రెస్పెక్ట్ ఇస్తూ. ఊరికి పెద్ద కదా వాళ్ళు. ఆ తర్వాత పూజ అయిపోయిన తర్వాత రక్షాని వాళ్ళ గ్రాని ఇద్దరు వచ్చి అక్కడ కొంచెం మంది ఆడవాళ్ళు భజన మంత్రాలు అవి చదువుతూ ఉంటే అక్కడ కూర్చుంటారు. వాళ్ళు సహస్రనామాలు చెప్తూ ఉంటే వెనకాల వేరే వాళ్ళు మొత్తం గ్యాంగ్ అంతా చెప్తూ ఉండాలన్నమాట. రక్షకి నోరు తిరగదు, ఎప్పుడూ అవి చదవలేదు. సో అలాగే కూర్చుంటుంది. తనకు ఓన్లీ సాంగ్స్ మాత్రమే వచ్చు. ఈరోజు సాంగ్ పాడే అమ్మాయి రాదనమాట. ఉన్న అమ్మాయిలు కూడా దేవుడి పాటలు వచ్చు, కానీ మైక్లో పాడే అంత ధైర్యం లేదు వాళ్ళకి. రక్ష అలాగా వాళ్ళు డిస్కషన్స్ వింటూ ఉంటే సడన్గా వాళ్ళ గ్రాని మా రక్షు పాడుతుంది, మా రక్షకు చాలా బాగా వచ్చు సాంగ్స్ అంటుంది. షాక్ అయిపోతుంది రక్ష. ఓ నాకు డివోషనల్ సాంగ్స్ రావు, మూవీ సాంగ్స్ ఒకటే వచ్చు అంటూ ఉంటుంది. ఏదో ఒకటి పాడమ్మా, మూవీ సాంగ్స్ అయినా పర్వాలేదు, దేవుడి సాంగ్స్ ఉంటాయి కదా అనేసి అంటారు. సో అప్పుడు దశావతారం మూవీలో ఒక సాంగ్ గుర్తొస్తుంది. ఓకే అది వచ్చు కదా అనేసి ముకుంద ముకుంద సాంగ్ పాడడం స్టార్ట్ చేస్తుంది. రక్ష సాంగ్ స్టార్ట్ చేయగానే ష్ అనుకుంటూ అందరూ సైలెంట్ అయిపోతారు. తన వాయిస్ వింటూ అలా ఉండిపోతారు. అందరూ కళ్ళు మూసుకుని కన్నయ్యని ఇమాజిన్ చేసుకుంటూ ఉంటారు. రక్ష సాంగ్ కంప్లీట్ చేసేసరికి అందరూ కూడా బాగా కాంప్లిమెంట్స్ ఇస్తారనమాట తన వాయిస్కి, తను పాడే విధానానికి. ఎక్కువగా పొగుడుతుంటే రక్షకి కొంచెం ఎంబారసింగ్గా అనిపిస్తుంది అనమాట. సో వాళ్ళ దగ్గర నుంచి ఎలాగైనా సరే లేచి వెళ్ళిపోదామని లేచి సైలెంట్గా వచ్చేస్తుంది పక్కకి, గుడి వెనక సైడ్కి. అక్కడ ఎవరు ఉండకపోయేసరికి అనుకుంటుంది కొంచెం రిలీఫ్గా. కళ్ళు మూసుకుని గోడకు జారబడి రిలాక్స్డ్గా ఉంటే రక్షమ్మ అని ఒక వాయిస్ వినిపిస్తుంది. ఏంటి నేను రంగకు మరీ ఇంత ఎడిక్ట్ అయిపోయానా, ఇప్పుడు తన వాయిస్ కూడా వినిపిస్తుంది అనుకుంటూ ఉంటుంది. రక్ష అంటాడు మళ్ళీ. రక్ష షాక్ అయ్యి ఒక్కసారిగా కళ్ళు తెరిచి రంగా వైపు చూస్తుంది. రంగా అక్కడే తన పక్కనే నిల్చుని ఉంటాడు. వైట్ పంచ కట్టుకుని లైట్ రోజ్ పింక్ షర్ట్ వేసుకుంటాడు. సేమ్ మళ్ళీ కోఇన్సిడెన్స్ అనమాట, రక్షాది రంగాది మ్యాచింగ్. రక్షకి మళ్ళీ వాళ్ళిద్దరి మధ్య జరిగింది గుర్తొస్తుంది అనమాట, వాళ్ళ పొజిషన్ అదిని. కొంచెం ఆ ఫీలింగ్స్లో ఉంటుంది. నన్ను ఇప్పుడు ఏమని పిలిచాడు, రక్ష ఎస్ రక్ష అని పిలిచాడు. Okay guys, that's it for today. Thank you for listening. నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. Please like, share, subscribe. Thank you. Bye bye.